నేను ఈ మధ్యకాలంలో ఒక విషయం గురించి కొంచెం టెన్షన్ పడుతున్నాను గైస్. అంటే ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేదా మన యూట్యూబర్స్ గాయస్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఏ విషయం గురించి అంటే ఆన్లైన్ బెట్టింగ్స్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో ఉంటాయి కదా గేమ్స్, ఆ గేమ్స్ ఆడేసి విచ్చలవిడిగా డబ్బు పాడు చేసుకుంటున్నారు. రీసెంట్గా ఏం జరిగిందంటే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అన్నమాట. అయితే వాళ్ళ నాన్నగారు బీరువాలో డబ్బులు పెట్టారు. ఎంత, ఒక 35,000. అయితే ఆ డబ్బులు వాళ్ళ అబ్బాయి తీసుకొని, అంటే మా ఫ్రెండే, ఆన్లైన్ బెట్టింగ్స్ కాసేసాడు. మొత్తం 35,000 రూపాయలు మొత్తం పోయింది భయ్యా ఒక రోజులో. తీరా చూస్తే బీరువాలో ఆ డబ్బులు లేవు. ఎవరు చేశారు అంటే మనోడే చెప్పేశాడు, నేనే తీశాను నాన్న, ఇలా బెట్టింగ్ కాసాను అని. వాళ్ళ నాన్న చితికేశాడు అన్నమాట. భయ్యా మీరు నా ఫ్రెండ్స్ కావచ్చు, తమ్ముడు అనుకోండి, లేదా అన్నయ్య అనుకోండి, నేను ఒక విషయం చెప్తున్నాను, వద్దు భయ్యా ఈ బెట్టింగ్స్, వీటి వల్ల లైఫ్ నాశనం అయిపోతుంది తప్ప ఇంకేమీ లేదు. నాకు తెలిసి ఈ విషయము చాలా వరకు వెళ్తున్నాయి, కుటుంబాలు కుటుంబాలు రోడ్డు పాలు అయిపోతున్నాయి. మా వాడిది 35,000, చాలామంది లక్షలు చాలా వరకు అప్పులు చేసేస్తున్నారు. వాళ్ళ చదువులు పోతున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి, కుటుంబాల్లో కలహాలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి. ఒక్కో టైంలో భార్యాభర్తలు కూడా విడిపోయే స్టేజ్కి వచ్చేసింది. దేనికోసం చెప్పండి? వద్దు భయ్యా, నా మాట వినండి. ఈ ఆన్లైన్ గేమ్స్ అనేది అస్సలు చేయకండి మీరు. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళు ఫస్ట్లో ఆశ చూపించవచ్చు, కానీ తర్వాత మొత్తం అంతా పోతాయి. ఒక ఫ్రెండ్గా రిక్వెస్ట్ చేస్తాను భయ్యా, ప్లీజ్. ఇంతకన్నా ఇంకేం చెప్పలేను నేను, కాబట్టి అర్థం చేసుకోండి. ఉంటాను మరి. మనం ఏం చేసినా మన కుటుంబం కోసమే చెయ్యాలి. అలాగని ఇలాంటి తప్పు దోవలో మాత్రం వెళ్ళొద్దు భయ్యా, ఓకేనా? జై హింద్.